ఇప్పుడు కూడా మా డాడీ అంటుండు చంపేసాం ఎట్లా అయినా అని చెప్తుండు. వాళ్ళు జైలుకి పోతారు, మళ్ళీ ఇంటికి వచ్చి సంతోషంగా ఉంటారు వాళ్ళు.
సమాజంలో కుల మతాల అంతరాలు అనేవి కొన్ని దశాబ్దాలుగా ఉన్నాయి. ఎవరికి వారు వారి కులాన్ని మెచ్చుకునే వాళ్ళు కొంతమంది అయితే, వారి మతానికి మత ఆచారాలకు అనుగుణంగా మెలిగేవారు ఇంకొంతమంది. అయితే ఈ రెండింటికి అతీతంగా అసలు కుల మతాలే వద్దంటూ పోరాటం చేసేవాళ్ళు అనేక మంది. ఇలా కులాలకు మతాలకు అనేది విభేదాలు నడుస్తూనే ఉన్నాయి సమాజంలో ఎప్పటికీ. అయితే ఈ కులాంతర మతాంతర వివాహాలు చేసుకుంటున్న జంటలు మాత్రం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. తాజాగా కుల మతాలకు అతీతంగా వివాహం చేసుకున్న వాళ్ళంతా కూడా హైదరాబాద్లో ఒక మేళాలాగా వీళ్ళంతా కూడా సమావేశమయ్యారు. ఒక మీటింగ్ పెట్టుకున్నారు వీళ్ళంతా కూడా. ఆ సమావేశానికి హాజరైన ఒక జంట మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. వీళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఒక కులాంతర వివాహం చేసుకోవాలంటే ఈ రోజుల్లో, అది ఎప్పుడో 10 ఏళ్ళ నాడు 15 ఏళ్ళ నాడు జరిగిన ఘటన కాదు, తాజాగా ఈ రోజుల్లో ప్రేమ వివాహం చేసుకోవాలంటే, కుల మతాలకు అతీతంగా వివాహం చేసుకోవాలంటే ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారనేది కూడా మనం నేరుగా వారితోనే మాట్లాడి తెలుసుకుందాం. మీ పేరండి?
నవీన్.
నవీన్.
ఉమ్,
నవీన్, మీరు ఏంటి, మీ ఇద్దరు పరిచయం ఎలా మొదలైంది? మీ పేరేంటమ్మా?
నా పేరు మానస.
మీ పేరు నవీన్.
నవీన్.
ఇప్పుడు నవీన్ మానస ఈ జంట, మీరు ఎక్కడి నుంచి, మీది ఎక్కడండి?
మాది వేములకొండ, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
మీదమ్మా?
మాది కూడా same same village, same class, classmates ఇద్దరం. మా ఇద్దరి ఇల్లు పక్క పక్కనే అనమాట.
మీ ఇద్దరిల్లు పక్క పక్కనే, ఒకే ఊరు, ఒకే క్లాసు.
ఒకటే విలేజ్, ఒకటే క్లాస్.
అది ఈ జంట తాజాగా ప్రేమ వివాహం చేసుకున్నారు. ఒక బాబు కూడా, చిన్న బాబు చూస్తున్నాం మనం. కత్తులతో నవీన్ పై దాడి జరిగింది తాజాగా నవంబర్ నెలలో. ఒకసారి చూపించండి ఏ విధంగా దాడులు చేశారంటే, బటన్ ఓపెన్ చేయండి పర్లేదు. ఇలా కత్తులతో అమ్మాయి తరపు బంధువులు నవీన్ పై దాడి చేశారు. అత్యంత దారుణంగా మెడ దగ్గర కూడా, మెడ భాగంలో కూడా చూస్తే కట్ అయిపోయిన పరిస్థితి అంతా కూడా.
ఇక్కడ కూడా, ఇక్కడ
మొత్తం ఏ విధంగా దాడి జరిగిందో చూడొచ్చు నవీన్ మీద, చేతుల పైన, మెడ పైన
ఇక్కడ ఇక్కడ
లోపల కూడా.
మొత్తం. ఏదైతే దాదాపు ఇక నవీన్ చనిపోయాడని చెప్పి వదిలేరా ఎందుకు?
ఇక్కడ చనిపోయాడని అంటే వదలలేదు, నన్ను ఎమ్మడి పడ్డారు ఆ గల్లీలలో. కాకపోతే నైట్ టైం కాబట్టి నేను చెట్లల్లో దాచుకున్నాను అనమాట. చెట్లల్లో రాయి దాకి పడిపోయినా, సైడ్ పడిపోయినా వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు చూడలే నన్ను.
అంటే సినిమాలో విలన్లు వెంటపడి హత్య చేయడానికి ప్రయత్నం చేస్తారు కదా, అదే సీనా సేమ్?
ఆ, ఆ, అదే సేమ్ అట్లానే ఎమ్మడి పడ్డారు సందులల్లో, ఊర్లల్లో సందులు ఉంటాయి కదా అందులో. ఇక నేను ఫాస్ట్గా ఉరికి చెట్లల్లో పడ్డా. తర్వాత వాళ్ళు పోయినాక మళ్ళీ లేచి బయటకు వచ్చిన తర్వాత హాస్పిటల్ అందరు వచ్చారు మా వాళ్ళు, హాస్పిటల్ తీసుకెళ్ళి.
ఎప్పుడు జరిగింది దాడి, ఏ టైంలో జరిగింది, మీరు అప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు?
నేను మా మేనమామ చనిపోయి ఉండే అనమాట. అక్కడ సావుకి వెళ్ళి నేను ఇంటికి వెళ్ళిన అనమాట. స్నానం ఇట్లా చేస్తారు కదా, అట్లానే నేను ఇంటికి వెళ్ళి పోదామని ఇంటికి పోతే ఇంటి దగ్గరనే, ఇంటికి గంత కొద్దిగా కొంచెం దూరంలో 50 మీటర్స్ అట్లా దూరంలో వీళ్ళు అటాక్ చేసారు కత్తులతో. అట్లా
అమ్మాయి తరపు బంధువులు గుర్తుపట్టే వాళ్ళు ఎవరు ఏంటనేది?
పేరెంట్స్,
వీళ్ళన్న, వీళ్ళ ఫాదరు, ఇంకొక బయట నుంచి ఒక ఇద్దరు
ఫ్రెండ్స్.
వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళన్న వాళ్ళ ఫ్రెండ్స్.
అమ్మ మీ పూర్తి పేరమ్మా?
ఎలగందు అంటే మా ఎలగందుల మానస.
మానస. మానస, ఏమా ఎప్పుడు నీకు ఎలా దాడి సంగతి ఎలా తెలిసింది నీకు? అసలు ఎప్పుడు ఇష్టపడ్డారు మీరు? ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు పెళ్లి చేసుకోవడానికి?
అంటే ఇష్టపడ్డారంట. అంటే ఇంటర్మీడియట్లోనే ఇష్టపడ్డాం అనమాట. తర్వాతకి మా ఇంట్లో తెలిసింది ఇట్లా లవ్ చేసుకుంటున్నామని. మా వాళ్ళు వద్దని చెప్పారు. మేము వెళ్ళిపోయినాం బయటికి. వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు సఖీ సెంటర్ తీసుకువెళ్ళారు. ఇద్దరిని అడిగిరు ఇష్టమేనా అది అని, ఇంటికి వెళ్ళిపోతారా అని. అంటే ఏం వెళ్ళిపోము, ఇద్దరం కలిసి ఉంటామని మ్యారేజ్ చేసుకున్నాం యాదగిరిగుట్టలో. చేసుకున్నాక హైదరాబాద్కి వెళ్ళిపోయినాం. హైదరాబాద్కి వెళ్ళినాక ఇలా మామయ్య చచ్చిపోయినా అని విలేజ్కి వెళ్ళిండు. తర్వాతకి స్నానం చేయడానికని ఇంటికి వెళ్ళిండు. వీళ్ళింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈయన వస్తున్నాడని తెలుసుకున్నారు వాళ్ళు ఫస్టే. తెలుసుకున్నప్పుడు కత్తులతోటి రెడీలు ఉండ్రు. ఈయన బైక్ మీద పోతుంటే నరికేసారు అనమాట. ఈయన బండి ఇచ్చిపెట్టి నడుచుకుంటూ ఉరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు ఇంటి అట్లా రోడ్డు మీద పోతుంటే ఇలా దాచిపెట్టుకుంది ఇతను. దాచిపెట్టుకున్నప్పుడు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఇలా చుట్టాలు ఉంటారు కదా ఇంటి పక్కన వాళ్ళు, వాళ్ళు తీసుకొని పోలీసులకు అంబులెన్స్కి ఫోన్ చేసి తీసుకొని వెళ్ళారు.
ఎలాంటి ఇబ్బందులు పడ్డావమ్మా నువ్వు ఇష్టపడిన దగ్గర నుంచి పెళ్ళి అయ్యే వరకు?
మా వాళ్ళు చాలా టార్చర్ చేసిర్రు. మా ఫ్రెండ్స్ గురించి బెదిరియడం, నాకు చెప్పడం, వాళ్ళ గురించి వాళ్ళ పేరెంట్స్ చెప్తా, వాళ్ళ హస్బెండ్లకు చెప్తా అని నేను చాలా బెదిరించారు. నేను 1 ఇయర్ దాకా బాధపడుతూనే ఉన్నా. ఇప్పటికి కూడా బాధపడుతున్నా.
ఇప్పటికి
మా ఫ్రెండ్
ఇప్పుడు కూడా మా డాడీ అంటుండు చంపేసాం ఎట్లా అయినా అని చెప్తుండు.
కూడా అదే సమస్య ఇప్పటికి?
ఇప్పటికి కూడా రిలీజ్ అయ్యారు కదా జైలు నుంచి, ఇప్పుడు కూడా విలేజ్లో అంటుండంట ఎట్లా వాళ్ళు చంపేసామని చెప్తారు.
ఇప్పటికి ఇట్లా మొన్న జైలు నుంచి వచ్చినప్పటి నుంచి ఇట్లా కేసు అయితే అయ్యింది. వాళ్ళని
ఎట్లయినా చంపేస్తాం అంటున్నారు.
ఎట్లా అయినా చంపేసాం అంటారు. వాళ్ళకి కావాలంటే 3 ఇయర్స్ అయినా జైలు ఉంటామని చెప్తారు వాళ్ళు.
అంటే తెగించేసి ఉన్నారు.
ఉన్నారు, తెగించేసే ఉన్నారు వాళ్ళు.
ఏమా ఇప్పుడు నీ ఏదైనా సహజంగా బిడ్డ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు తల్లిదండ్రులు.
అవును.
మరి వీళ్ళు ఇప్పటికీ కూడా అదే మాట మీద ఉన్నారు, ఎప్పటికప్పుడు హాని చేస్తారనుకుంటున్నప్పుడు నీకు ఏమనిపిస్తుంది? నువ్వు మాట్లాడావా నీ పేరెంట్స్ వాళ్ళని సర్ది చెప్పే ప్రయత్నం చేసావా?
ఏమనిపిస్తుంది ఇప్పుడా? అప్పుడు 1 ఇయర్ బ్యాక్.
ఇప్పుడు చేసావా ఏమన్నా ఈ మధ్య?
ఇప్పుడు ఇంతవరకు మాట్లాడలేదు వాళ్ళతోటి. అంటే ఇప్పుడు కలవకున్నా 3 ఇయర్స్ కైనా కలుస్తారు అని నమ్మకం ఉండేది. ఇప్పుడు మాత్రం అసలు లేదు ఈ నమ్మకం. ఇక ఎట్లా పడితే చంపేస్తా అని చెప్తారు కదా అట్లా.
నువ్వు ఊహించుకుంటేనే భయం వస్తుంది. మా చిన్న బాబు అయినా పగబట్టినట్టు పరిస్థితి వాళ్ళు.
అతనికి ఇట్లా జరిగినాక 10 డేస్కి ఇతను పుట్టిండు. అందరు నా గురించే భయపడతారు. ఇప్పుడు ఇతను ఎట్లా నేను ఎట్లా అని. వాళ్ళకన్నా ఉండాలి ఇప్పుడు, నాకు లేకపోయినా అట్లా.
ఏమంటున్నారు? తర్వాత దాడి తర్వాత కూడా మారలేదేమి?
ఏం మారలేదు వాళ్ళు.
ఇంకా తెగించేస్తారు వాళ్ళు.
గతంలో ఇట్లా ఫోన్లలో మెసేజ్లు పెట్టి కొత్త కొత్త నెంబర్ల నుంచి ఫోన్లు చేసి బెదిరించారు చాలాసార్లు. అయినా నేను పట్టించుకోలే. ఇలా ఎప్పుడైనా
ఏమని బెదిరించేవాళ్ళు నవీన్?
నువ్వు అది ఏమంటారు, ఊర్లోకి వస్తే నిన్ను ఇట్లా చంపేస్తా, కొడతాం, కొత్త కొత్త నెంబర్ల నుంచి వాళ్ళు కాకుండా వాళ్ళ తరఫున వాళ్ళ నుంచి కాల్ చేయించారు అన్నమాట.
10 సంవత్సరాలు అయినా
వాళ్ళ చుట్టాలు బంధువులు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళతో ఇట్లా కాల్ చేసిర్రు. చేసి ఇట్లా చంపేస్తాం, ఎప్పుడైనా చంపేస్తాం అది ఇది అని అన్నారు అనమాట. తర్వాత మా ఫ్రెండ్స్ని ఇట్లా, మా ఫ్రెండ్ ఒక అతను ఆయనకు సంబంధం లేకుండా అతన్ని కొట్టిర్రు కావాలని.
వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళ ఫ్రెండ్ను కొట్టారు ఒక ఆమెని.
మా ఫ్రెండ్ ఉపేందర్ అని ఉంటాడు. అసలు ఆయనకి ఏం సంబంధం లేదు. మా ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది పెట్టారు మా ఫ్రెండ్స్ని ఇట్లా అట్లా.
ఈ భయం భయంగా బతకాల్సిన పరిస్థితి ఇప్పటికీ కూడా.
అవునన్న, ఇప్పుడు నన్ను నమ్ముకొని వచ్చింది, మళ్ళా బాబుండు, నన్ను చంపేస్తే ఇప్పుడు వీళ్ళు ఎటు పోతారు అని వాళ్ళకు ఉండాలి ఫస్ట్. పేరెంట్స్ అయితే ఇప్పుడు నన్ను చంపేస్తే ఏముంది, చచ్చిపోతా, వీళ్ళు ఉంటారు బతుకుతారు, ఎట్లా బతుకుతారు లేకపోతే అట్లా వాళ్ళన్నా కొంచెం ఆలోచించాలి.
చావడానికైనా సిద్ధంగా ఉన్నావు నువ్వు.
నేను చస్తా కానీ వీళ్ళు ఎటు పోవాలని వాళ్ళు ఆలోచిస్తలే.
ఎందుకని మారట్లేదు? మారడానికి ప్రయత్నం చేశారా మీరు? వాళ్ళకి చెప్పి చూసారా? ఇప్పుడు చిన్న బాబు ఉన్నాడు, ఒక్కళ్ళకి ఏమాత్రం తేడా జరిగినా కానీ మొత్తం కుటుంబం విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితి ఈరోజు.
నేను మొన్ననే హాస్పిటల్ నవంబర్ 28 డిశ్చార్జ్ అయిన హాస్పిటల్ నుంచి. తర్వాత వాళ్ళు కేసు అని పోలీస్ స్టేషన్కి పోయిరంట. తర్వాత మొన్ననే వీళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చారని తెలిసింది.
పోలీసులు కూడా పట్టించుకుంటున్నారు అసలు.
బయటకు వచ్చినాక తెలిసినాక మొన్న ఊర్లో అంటుర్రంట, ఇట్లా ఎప్పుడైనా కేసు అయితే అయ్యింది, 5-6 ఏళ్ళు జైలు ఉండొస్తాం, అన్ని మాత్రం ఎప్పుడైనా చంపేస్తామని అంటుర్రంట. అట్లా
ఎందుకమ్మా అంత పట్టుదల ఏంటి మీ పేరెంట్స్కి? ఎందుకని ఇంత పగబట్టినట్టు చేస్తున్నావు? ఎందుకంటే నీవు బయటకు వచ్చావు, నీ పెళ్లి చేసుకున్న తర్వాత దాదాపు చాలా రోజులు గడిచిపోయింది ఇప్పటికి.
1 year. ఇప్పుడు చాలా మంది ఉంటారు ప్రణయ్ ప్రణీతి కూడా, ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు కూడా చంపేసిర్రు, మళ్ళీ జైలుకి పోయారు, మళ్ళీ ఇంటికి వచ్చారు. వీళ్ళు కూడా అంతే, అందుకనే వాళ్ళు అట్లా చేస్తారు. ఇతన్ని కూడా చంపేసి వాళ్ళు జైలుకి పోతారు, మళ్ళీ ఇంటికి వచ్చి సంతోషంగా ఉంటారు వాళ్ళు. ఇప్పుడు నన్ను ఆగం చేద్దామని చూస్తారు వాళ్ళు.
ఏం సాధిస్తారు చంపి?
ఏం వాళ్ళకే తెలియాలి, మనకి తెలియదు కదా ముచ్చట. ఇప్పుడు నేను బాధపడుతున్నా,
మార్పు ఏం లేదు, మారాలనే ప్రయత్నం కూడా ఏం లేదు.
అసలు మారరు వాళ్ళు ఇక, అర్థమైంది.
ఎందుకమ్మా, ఎందుకు మారనిపిస్తుంది నీకు?
ఎందుకు మారంటే లోకంలో ఇట్లా చేస్తురు కదా, వాళ్ళు కూడా అట్లా చేస్తురు అంతే. ఇప్పుడు వలిగొండ మండలంలో ఎవరు చేయలే, ఫస్ట్ ఇదే జరిగింది.
మొదటిసారి దాడి.
ఇదే మొదటిసారి దాడి, ఇంతవరకు ఎవరు చేయలేదు.
ఫస్ట్ మా ఫ్రెండ్ని కొట్టినప్పుడు పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోకుండా ఆయనకు ఫోన్ చేసి వాళ్ళ తిరుగుకోకు, వాళ్ళ జోలికి పోవద్దు అని చెప్పేసి వదిలేసిండు. ఆడికే నైట్ ఇద్దరం పోతాం మేము, నైట్ పోలీస్ స్టేషన్ పోతే కంప్లైంట్ తీసుకోలే. ఆ రోజు వైట్ పేపర్ మీద రాసి ఇచ్చేసినాం.
ఎక్కడ పోలీసులు వాళ్ళు?
వలిగొండ పోలీస్ స్టేషన్,
వలిగొండ పిఎస్.
వలిగొండ పిఎస్లో. ఏ రోజు అది?
డేట్ గుర్తులేదు కానీ జనవరిలోనే అది.
జనవరి
కంప్లైంట్ తీసుకోవాలా, పట్టించుకోవాలా?
1 year back.
Complaint తీసుకోలే, మీరు రావద్దు ఇక్కడ చీకటికి అని చెప్పేసి పంపించేసిర్రు వాళ్ళు. లవ్ మ్యారేజ్ చేసుకుని 5 days అవుతుంది అప్పుడు. అయితే మీరు ఇట్లా కంప్లైంట్ ఇప్పుడు మీరు రావద్దు అది ఇది అని చెప్పేసి పంపించేసిర్రు అనమాట. కంప్లైంట్ తీసుకోలే. మొన్న మేము ఎస్ఐ సార్ తోటి ఇట్లా అదే చెప్పిన నేను, ఇట్లా తీసుకోలేదు సార్ అంటే ఇట్లా ఏం తీసుకోరు, అప్పుడు ఏం చేసినావు, అప్పుడు నాకు ఫోన్ చేయొద్దా అని, అప్పుడు పోలీస్ స్టేషన్ మరి 100కి డయల్ చేయొద్దా అది ఇది అని చెప్పిండు అనమాట ఆయన.
నాకు న్యాయం చేయండి.
మేము పోలీస్ స్టేషన్కి వచ్చినాక 100కి ఎట్లా డయల్ చేస్తాం, కంప్లైంట్ ఇస్తానికి వచ్చినాం కదా, ఆడ డయల్ నాకు 100 నాకెందుకు చేయలే ఫోను, 100 డయల్కి ఎందుకు చేయలే అది ఇది అని అంటారు.
మేము మాకు తెలియక మేము ఇక్కడ అక్కడ వస్తుందని తెలియదు పిఎస్. అయితే మేము ఇక్కడ కంప్లైంట్ ఇద్దామని పోయినాం ఉప్పల్లో.
చిలకనగర్
ఉప్పల్లో పోతే మీది ఇక్కడికి రాదు, మీ ఊరు అక్కడే వస్తుంది, మీకు మండలం ఏదో అదే పిఎస్ వస్తుంది అంటే నైట్ మళ్ళీ 7 గంటలకు అట్లా పోయినాం మేము.
నాదో ప్రశ్న నవీన్, ఎందుకు మీ ఇద్దరు పెళ్లికి ఒప్పుకోలేదు పెద్దలు? ఏది అడ్డం, ఏది అక్కడ మీ పెళ్లికి ఇబ్బంది అని నీకు అనిపించింది?
క్యాస్ట్ ఫీలింగ్ అన్న,
మీరిద్దరు వేరు వేరు క్యాస్ట్,
క్యాస్ట్ ఫీలింగ్ అంతే.
అదొక్కటే కారణం. ఈరోజు
అదే.
ఏం చెప్పదలుచుకున్నావు? ఇప్పుడు కులం నిర్మూలన సంఘాలు వచ్చినాయి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ సంఘాలు పనిచేస్తున్నాయి. ఏదైనా మార్పు సమాజంలో మీరిద్దరు గమనించారా?
మాకైతే మా సిచ్యువేషన్ ఇట్లుంది కాబట్టి మాకైతే ఏం మార్పు కనిపించట్లే అట్లా.
ఏ రోజు ఏమవుతుందో తెలియని పరిస్థితి మీ ఇద్దరిది.
కలవరాలు ఎక్కువ.
అవును, అదే సిచ్యువేషన్.
ఓకే అమ్మ మానస, నువ్వేమన్నా చెప్పదలుచుకున్నావమ్మా?
వాళ్ళు అలా వాళ్ళకి నిజంగా నా మీద ప్రేమ ఉంటే మాత్రం మా ఇద్దరిని ఒప్పుకుంటారు, వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు మా ఇంటికి. వాళ్ళకి ప్రేమ లేకపోతే నిజంగానే అతన్ని చంపేస్తారు, నన్ను ఒంటరిదాన్ని చేస్తారు. నేను అంతే చెప్పదలుచుకున్నా. ఇంకా మాకు న్యాయం చేయాలని చెప్తున్నా.
ఊహించుకుంటుంటేనే భయంగా ఉందమ్మా.
భయం అవుతుంది.
ఇంత చిన్న బాబు ఏదైనా భర్తకి వాళ్ళు కీడు చేయాలంటే ఈరోజు నీ జీవితం ఆగమయ్యే పరిస్థితి ఈరోజు.
ఇప్పుడు నాకు న్యాయం కావాలి అంతే. మా ఇద్దరిని ఒప్పుకుంటే ఒప్పుకోర్రి, లేకపోతే మీ ఇద్దరం ఎక్కడైనా సంతోషంగా ఉంటాం. ఒప్పుకోకపోతే వాళ్ళ ఇష్టం ఇక అది.
మేము వచ్చిన కాంచి అయితే మేము ఇట్లా బయటికి మ్యారేజ్ చేసుకుని వచ్చిన కాంచి అయితే మేమైతే హ్యాపీగానే ఉన్నాం. మా అంతలో మేము హ్యాపీగా ఉన్నాం. మేము పని చేసుకున్నాం, నిమ్మలంగా ఉన్నాం మేము. కానీ వాళ్ళ దగ్గర నుంచే ప్రాబ్లం మాకు, వేరే ఏం లేదు. ఎందుకంటే మాకు వెనకాల ఇట్లా వాళ్ళు లేరు మాకు సపోర్టు.
సపోర్ట్ లేదు.
మా నాన్న హ్యాండిక్యాప్, మా నాన్న ఏం పని చేయడు, మా అమ్మ కూలి పని చేస్తుంది, నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను అంతే. అట్లా.
దూరంగా వచ్చి, ఊరికి దూరంగా వచ్చి ఈరోజు సిటీలో బతకాల్సిన పరిస్థితి.
అవును.
రైట్. అంటే మనం సమాజంలో మాట్లాడుకుంటాం అందంగా కులాంతర మతాంతర వివాహాలను ప్రోత్సహించాలని, కానీ ఇక్కడ ఎవరైతే ఇద్దరు ఓ జంటగా కులాలకు అతీతంగా పెళ్లి చేసుకుంటే ఈరోజు నవీన్ని చంపేస్తామంటూ అటాక్ చేయడం జరిగింది. మొత్తం ఒళ్ళంతా కూడా కత్తుల గాయాలే. మనం చూసుంటాము తేజ సినిమాలో ఏ విధంగా హీరోయిన్ని ప్రేమించిన హీరో వెనకపడి వెంబడించి వీధులు తిప్పుతూ కత్తులతో దాడి చేస్తారో అదే తరహాలో నవీన్ పైన దాడి చేశారు. ఇక అయిపోయింది, మన కత్తుల దెబ్బలు చనిపోయాడు అనుకుని చెప్పి వాళ్ళు వెళ్ళారు. తప్పించిన అతి కష్టం మీద వచ్చి ప్రాణాలు దక్కించుకున్నాడు నవీన్. అయితే చివరికి జైలు శిక్ష అనుభవించినా కానీ ఇప్పటికీ ఏదో రోజు నవీన్ని చంపేస్తామంటూ కూడా మానస తల్లిదండ్రులు హెచ్చరిస్తూనే ఉన్నారు, ఓపెన్గా చెప్తూనే ఉన్నారు. ఇది రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రణయ్ ఘటన సంచలనం రేపింది. ప్రణయ్ హత్య ప్రేమికుల విషయానికి సంబంధించి ఆ తర్వాత అనేక ఘటనలు జరిగాయి. తాజాగా ఇదొక నిదర్శనం. నవీన్ని ఇప్పటికీ కూడా హతమార్చేస్తామంటూ తల్లిదండ్రులు బెదిరిస్తున్నారంటే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పోలీసులు కూడా ఈ విషయంలో నామమాత్రంగా వ్యవహరిస్తున్నారు. ఏమాత్రం కూడా మాకు రక్షణ లేని పరిస్థితి నెలకొందంటున్నారు నవీన్.
ఇది కుల నిర్మూలన సంఘాలు ఏర్పాటు చేసిన మీటింగ్లో ఇక్కడికి వస్తున్న బాధితుల ఆవేదన ఇది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళు జీవితం ఎలా ఉంటుందో, ఏ క్షణంలో ఎలా ఉంటుందో తెలియని దినదిన గండంగా మారిన దుస్థితి. శేష ABP Desam, Hyderabad.